సామెతల గ్రంథం మూడు అధ్యాయం ఐదు ఆరు వాక్యాలు చూడండి. ఇక్కడ అద్భుతమైన మాట. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతట యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. కొట్ట చప్పట్లు ఒకసారి. నీవు నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక, నీ సొంత తెలివిని ఆధారము చేసుకొనక, నీ మేధావితనాన్ని ఆధారము చేసుకొనక, నీ అనుభవాల మీద నువ్వు ఆధారపడక, నీకు తెలిసిన వారి మీద నువ్వు ఆధారపడక, నీ దేవుడైన ప్రభువు మీద నమ్మకముంచితే నీ మార్గములను నేను సరళము చేస్తాను. హల్లెలూయా. ఆ వెనుకున్నటువంటి వారు హల్లెలూయా చెప్పండి. నీ పూర్ణ హృదయముతో దేవుని నమ్మకం ఉంచితే నీ ఎదుట నేను మార్గములను. ఏమండి, దేవుడే మార్గం తెలి తెరి తెరవకపోతే మనకు అన్ని ఎదురొస్తున్నప్పుడు, అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయినప్పుడు, అన్ని మార్గాలు మూయబడినప్పుడు మనం ఏం చేస్తాం? వ్యాపారం చేద్దామంటే మార్గం క్లో మూయబడింది, జాబ్ కొరకు వెళ్తే మార్గం మూయబడింది, ఏ పని చేద్దామన్నా అక్కడ మార్గం మూయబడింది. ఎవరిని అడిగినా పని కాదు, ఏది చేసినా పని కాదు. అంటే దాని అర్థం ఏంటి? మార్గం మూయబడింది. కారణం ఏంటంటే నీ స్వబుద్ధి నీ స్వబుద్ధిని ఆధారము చేసుకున్నావు. నువ్వు నమ్మిక ఉంచవలసింది పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో నీ దేవుడైన యెహోవా మీద నువ్వు ఆధారపడితే మార్గమును సరళం చేస్తానన్నాడు. ఎంత అద్భుతమైన మాట అండి అది. స్తోత్రం చెప్పగలరా? పేతురు అదే మాట అన్నాడు. పేతురు ఇప్పుడు వలవే అన్నాడు. ఎప్పుడంటే నీ దోణి ఇప్పుడు దాకా ఒడ్డునుంది కదా, కొంచెం లోతుకు నడిపించు అన్నాడు. లోతుకు నడిపించిన తర్వాత ఇప్పుడు వలవేయి అన్నాడు. అప్పుడు పేతురు గారు ఒక మాట అన్నాడు, తండ్రి పగలు నాకు తెలిసినంతలో చేపలు పడవు. అంటే నా యొక్క అనుభవం ప్రకారం పగలు చేపలు పడవు, అయినా నీ మాట ప్రకారం నీ మాట మీద నమ్మకం ఉంచి ఇప్పుడు వలేస్తున్నాను. ఇతని నమ్మకం మీరు గమనించాలి. నా అనుభవం ప్రకారం అయితే చేపలు పడవు. అప్పటి వరకు రాత్రులు ఎందుకు ఏటాడాడు? తన అనుభవంతో ఏటాడాడు, తన స్వబుద్ధితో ఏటాడాడు, తన సొంత అనుభవాలతో వేటాడాడు. ఒక్క చేప కూడా పడలేదు. ఇప్పుడు పట్టపగలు దేవుడు ఏమంటాడంటే ఇప్పుడు నా మాట ప్రకారం వలవేయి అంటాడు. అప్పుడు అదే పేతురు అంటాడు, తండ్రి పగలు నా అనుభవం ప్రకారం అయితే చేపలు పడవు, కానీ నీ మాట ప్రకారం వేస్తున్నాను, నీ మాట మీద నమ్మకం ఉంచేస్తున్నాను, నీ మాట మీద విశ్వాసంతో వేస్తున్నాను. వేసి రెండు దోణిల చేపలు పట్టాడట, విస్తారమైన చేపలు.
గమనించాలి, రానున్న క్రొత్త సంవత్సరంలో దేవుని మాట ప్రకారం నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోక, నీ సొంత ఆలోచనను ఆధారం చేసుకోక దేవుని మాట మీద వేస్తావా? ప్రయత్నం చేస్తావా? దేవుని మా పూర్ణ హృదయంతో దేవుని మీద నమ్మకం ఉంచుతావా? అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. హల్లెలూయా. నీ సొంత ఆలోచన, నీ సొంత తలంపులు చాలాసార్లు అడ్డుగా వస్తున్నాయి. నేను ఈ మధ్యకాలంలో ప్రార్థన చేసుకుంటున్నాను, తండ్రి నా అనుభవాలు సేవలో అంటే నీ మీద ఉంచవలసిన నమ్మకానికి నా అనుభవాలు అడ్డు రాకూడదు. మీకు అర్థమైందా? కొన్నిసార్లు మనం పిచ్చోళం అయిపోతాం. ఒకసారి మనం బాగా అనుభవం పెరిగిపోయి మన అనుభవాలతో సేవ చేయాలనుకుంటాం, మన జ్ఞానంతో సేవ చేయాలనుకుంటాం. మేము కూడా అది అడ్డు వస్తుంది, మనకు తెలియకుండానే అడ్డు వచ్చేసిద్దండి. అది వద్దు, అది వద్దు. హల్లెలూయా. అనుభవాలంటూ ఉంటే ఏముండాలంటే, నా దేవుడు ఇంతకు ముందు నా జీవితం నిన్ను గొప్ప కార్యాలు చేశాడు, అప్పుడు ఇలా నడిపించాడు, అప్పుడు ఇలా దాటించాడు, అప్పుడు ఇలా విడిపించాడు, అప్పుడు ఇన్ని అద్భుతాలు చేశాడు. ఈ అనుభవాలు గుర్తు చేసుకోవడమే కానీ నేను పెద్ద మేధావిని, చాలా తెలివైనటువంటి వాడిని, అప్పుడు సక్సెస్ అయ్యాను, ఇప్పుడు సక్సెస్ అవుతాను, అస్సలొద్దు. ఎప్పుడు సక్సెస్ అవ్వాలన్నా నీ దేవుని హస్తము నీకు తోడు ఉండాల్సిందే. నువ్వెప్పుడు సక్సెస్ అవ్వాలన్నా దేవుని మీద ఆధారపడాల్సిందే, దేవుని మీద ఆధారపడాల్సిందే. ఇనప గడియలను ముక్కల ముక్కలుగా చేసి, ఇనప గడియలను పగలగొట్టి, ఇదిగో నేను నీకు మార్గమును సరళము చేస్తానని దేవుడు అంటాడు.
సరళము చేస్తాను.
యేసు నామములో నీ ముందున్నటువంటి ప్రతి విధమైన ఆటంకాలు, ప్రతి విధమైన ఇనప డోర్లు ముక్కలగునుగాక.
కలగునుగాక,
సాతాను కట్టిన ప్రతి అడ్డుగోడలు తొలగిపోవునుగాక.
తొలగిపోవునుగాక,
మార్గము సరళమగునుగాక.
సరళమగునుగాక,
ఇప్పుడు నువ్వు పని ప్రారంభించిన ప్రతిదీ, దేవుడు నువ్వు పూనుకున్న ప్రతి పనిని దేవుడు విజయవంతము చేయునుగాక.
జీవంతము చేయునుగాక.
హల్లెలూయా. నమ్ముతున్నారా మీరు? స్తుతి చెప్పగలరా? అస్సలు దేవుని మీద నమ్మకంతో మీరు భలే సింహంలాగా వెళ్ళి పని ప్రారంభించండి, దేవుడు కార్యం చేస్తాడు. దేవుడు నీ పక్షాన ఉంటాడు, ఆయన నీ కొరకు, ఆయన నీ కొరకు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన వాడు తన ప్రజల కొరకు సూర్యుడిని చంద్రుడిని నిలిపినటువంటి వాడు.
క్షణం ఉంటాడు,
ఏమండి, సూర్యుడు చంద్రుడు ఆగడం అంటే సామాన్యమైన పని కాదు. భూమి తిరగకుండా ఆగిపోవడం. స్తోత్రం చెప్పాలి. అలా ఆపేశాడు దీన్ని. ఆయన ఎంత రిస్క్ అయినా తీసుకొని నీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడు. ఎప్పుడో నీ పూర్ణ మనస్సుతో దేవుని మీద ఆధారపడిన.
చేస్తాడు. ఎప్పుడో
దేవుని మందిరంలోకి వెళ్ళి కూర్చొని, దేవా నువ్వు నన్ను ఎందుకు ఆశీర్వదించు? నన్ను నేను నమ్ముకోలేదు ప్రభువా, నేను విగ్రహాన్ని నమ్ముకోలేదు ప్రభువా, నేను మనుషులను నమ్ముకోలేదు, నా తెలివిని నమ్ముకోలేదు, నా జ్ఞానాన్ని నమ్ముకోలేదు, నేను నిన్నే నమ్ముకున్నానని ఏడు. దేవుడి దగ్గరికి వెళ్ళి కన్నీరుడు, అక్కడి దేవుడు నిన్ను పైకి లేపుతాడు. ఇది వాస్తవం. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి.